కాకినాడ రూరల్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా స్వతంత్ర అభ్యర్థి కర్రి గోపాలకృష్ణ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆయన సిరిపురం, కొప్పిశెట్టివారిపాలెం, వెల్లంగి గ్రామాలలో ఎన్నికల ప్రచారం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల పరిస్థితి ఏ విధంగా ఉందో, మనకి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్నా సరే మన స్థితిగతులు మారలేదని, అయితే ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ స్వతంత్ర అభ్యర్థిగా నేను ఎన్నికలలో పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం. ఉంగరం గుర్తుపై మీరందరూ మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించండి. రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క స్థితిగతులను మార్చే విధంగా పరిపాలన సాగిస్తామని, ఈ రోజు పెత్తనదారుల యొక్క అడుగుజాడల్లో పరిపాలన జరుగుతుందని, అయితే ఈ అణగారిన వర్గాలను ఏ ఒక్క పెత్తందారి కూడా పట్టించుకోకుండా నియంత్రణ పరిపాలన జరుగుతుందని ఆయన మీడియాతో వెల్లడించారు. మన ఓటు మన హక్కు, మన పరిపాలన మనమే చేసుకుందామంటూ నినాదంతో కర్రి గోపాలకృష్ణ అనే నేను ఎన్నికల ప్రచారంలో ముందుకు పోతున్నానని ఆయన మీడియాతో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శివరామకృష్ణ, మాధవ కర్రి యూత్ మరియు కార్యకర్తల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కర్రి గోపాలకృష్ణ దీవించండి. ఆయన గుర్తు ఉంగరం, ఉంగరం, ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా అఖండ మెజార్టీతో ఈ ఓటుతో దీవించండి. మర్చిపోకండి తమ్ముళ్ళు, మర్చిపోకండి. మన గుర్తు ఉంగరం. ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా కర్రి ఒక్కసారి స్వతంత్ర అభ్యర్థిగా కర్రి గోపాలకృష్ణకు సపోర్ట్ చేయండి అన్న, మర్చిపోకండి. మీ అందరి దీవెనలతో ఉంగరం. కాకినాడ రూరల్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా కర్రి గోపాలకృష్ణ. అమ్మా, అయ్యా, తమ్ముడు, చెల్లెమ్మ, మర్చిపోకండి. జగన్ గారు, అటు ఆ మైక్ బిగించండి. మన నుంచి స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ 12. మర్చిపోకండి అమ్మా, మర్చిపోకండి. బ్యాలెట్ నెంబర్ 12 ఉంగరం గుర్తుపై తమ కర్రీ గోపాలకృష్ణని దీవించండి. బాబు వెనకాల అమ్మగారు ఉన్నారు, పాంప్లెట్స్ ఇవ్వండి. రాంబాబు పాంప్లెట్స్ ఇవ్వండి, వెనకాల ఉన్నారు అమ్మ. మన గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా కర్రీ గోపాలకృష్ణాన్ని దీవించండి. మర్చిపోకండి తల్లి, మన కర్రీ గోపాలకృష్ణ అన్న. అమ్మ మర్చిపోకండి తల్లి, చెల్లమ్మ మర్చిపోకండి, మర్చిపోకండి అన్న, మర్చిపోకండి. మన కర్రీ గోపాలకృష్ణ గారు మన సామాజిక వర్గం నుంచి వచ్చారు. ఆయన గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుపై తమ కోరి ప్రార్థిస్తున్నాం. చూడు మైక్ సౌండ్ వస్తుంది, జగన్ కంట్రోల్ తగ్గించి వచ్చారన్న కర్రీ గోపాలకృష్ణ అన్న. ఒక్కసారి మీరంతా కర్రీ గోపాలకృష్ణ ఒక్కసారి దీవించండి. అమ్మలారా, అయ్యలారా, తమ్ముళ్ళారా, చెల్లెమ్మలారా, మర్చిపోకండి అమ్మా. ఆయన గుర్తు ముద్రను వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వేలంగి ప్రచారంలో భాగంగా వేలంగి చేరుకున్నాం. ఇంతకుముందే సిరిపురం, కొప్పిశెట్టివారిపేట మరియు అది కంప్లీట్ చేసుకుని ఇక్కడ వేలంగికి చేరుకున్నాం. ఈరోజు గ్రామాల్లో ఇంటింటికి తిరగడం జరిగింది, గడప గడప తిరగడం జరిగింది. ఓటర్ని డైరెక్ట్గా కలవడం కూడా జరుగుతుంది. వారు చాలా ఆదరాభిమానులు చూపిస్తున్నారు, సహకారంగా మాట్లాడుతున్నారు. చాలా వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ఈరోజు రేపు మే 13వ తారీఖున ఎలక్షన్లకు వెళ్ళబోతున్నాం. ఒక్కటే మనం ఆలోచించాలి. ఈరోజు బడుగు బలహీన వర్గాల పరిస్థితి ఎలా ఉంది, మన స్థితి ఏంటి, మన గతి ఏంటి, ఇప్పటికైనా మనం ఆలోచించుకోవాలి. స్వతంత్రం వచ్చింది అనుకుంటున్నాం, 77 ఏళ్ళు గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు మనకు సరైన రాజకీయ గుర్తింపు లేకపోవడం, మన వెనుకబాటుతనం అన్నీ కూడా మనల్ని ఒక అవమానకర పరిస్థితుల్లో ఈ రాజకీయ పార్టీలు తోసేస్తున్నాయి, నిలబెడుతున్నాయి, అవమానంగా మాట్లాడుతున్నాయి, అవహేళనంగా మాట్లాడుతున్నారు. ఇది మనం తిప్పికొట్టాలి. బీసీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ సోదరులారా, సోదరీమణులారా, మీకు ప్రత్యేకమైన నా విజ్ఞప్తి, విన్నపం. ఖచ్చితంగా మనం జనాభా ప్రాతిపదికన సంఖ్యాభాగం ఎక్కువ ఉన్నాం, సీట్లు మనకే కేటాయించాలి. అల్పసంఖ్యాకంగా ఉండి నెగ్గలేని పరిస్థితిలో ఉన్న అల్పసంఖ్యాక వర్గాలకి సీట్లు కేటాయిస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పుడు అది ఖచ్చితంగా రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి లోబడి, ప్రజల అభిష్టానికి లోబడి వారు పనిచేయాలి, వారు సీట్లు కేటాయించాలి. కానీ ఇప్పుడు జరుగుతున్న అన్యాయం మనందరికీ అన్యాయం జరుగుతుంది. ఇది ఇకనైనా మారాలి. మనం మారితే రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు మన దగ్గరికే వస్తాయి. ఇది ఇంతటితో ఆగకూడదు. ఇది ఒక ఉద్యమంలో మనం చేయాలి. ఇప్పటికిప్పుడు మార్పు రావడం కోసమే మనం ప్రయత్నం చేయాలి. రాబోయే రోజుల్లో మనం అతి పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా ఒక తాటి మీదకి వచ్చి మనందరం కూడా ఒక ఏకతాటి మీద ఉండి మనల్ని మనం గెలిపించుకుందాం, మన ఓటు మనం వేసుకుందాం, మన పరిపాలన మనం చేసుకుందాం. స్వీయ పరిపాలన, స్వయం పరిపాలన శ్రేయస్కరం, అదే ప్రజాస్వామ్యం అన్నారు మహనీయులు ఎందరో. దాన్ని మనం అనుసరించాలి. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మన గుర్తు ఉంగరం గుర్తు, బ్యాలెట్ నెంబర్ 12వ నెంబరు. మన గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ 12. అందరూ నన్ను ఓటేసి గెలిపించండి, మీకోసం పనిచేస్తాను, మీకోసమే నేను నిలబడతాను అని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. అందరికీ నమస్కారం.
కర్రీగోపాలకృష్ణ నాయకత్వం.